Nooruddin real estate and developers నుంచి సయ్యద్ నూరుద్దీన్. తొమ్మిది వందల నుంచి వెయ్యి గజాల ఖాళీ స్థలం అనేది అవుట్ రేట్కి కావాలి ఒక బిల్డర్ గారి కోసం అన్నమాట. తొమ్మిది వందల నుంచి వెయ్యి గజాల ఖాళీ స్థలం, పర్టికులర్ ప్లేస్ చెప్తున్నాను. ఎవరైనా సెల్లర్స్ ఉంటే డైరెక్ట్గా నాకు కాల్ చేయండి. Land owners. Poranki Nidamanuru main road face ఆ పరిసర ప్రాంతాల్లో, కానూరు తాడిగడప ఆ పరిసర ప్రాంతాల్లో మెయిన్ రోడ్కి దగ్గరలో ఉంటే మంచిదన్నమాట. ఒక భారీ అపార్ట్మెంట్ కట్టడం కోసం, షాపింగ్ కాంప్లెక్స్ లాంటిది ఒక నిర్మాణం చేపట్టడం కోసం తొమ్మిది వందల నుండి వెయ్యి గజాలు మినిమం ఉండాలి. మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందల గజాలు బిట్లు పనికిరావు. తొమ్మిది వందల నుండి వెయ్యి గజాల వరకు ఖాళీ స్థలం అవుట్ రేట్కి, డెవలప్మెంట్కి కాదండి, అవుట్ రేట్కి తీసుకోవడం కోసం ల్యాండ్ అనేది రిక్వైర్మెంట్ ఉంది. ఎనీ సెల్లర్స్ కాల్ మీ. ఎవరైనా భూమిని అమ్మదలుచుకుంటే మాకు కాల్ చేయండి. అలాగే అమరావతి రాజధాని, గుంటూరు మరియు విజయవాడ నగరాల్లో మీ యొక్క స్థలం అమ్మాలన్నా లేదంటే ఏదైనా స్థలం కొనాలన్నా, అది ఖాళీ స్థలం అవ్వచ్చు, పొలం కానీ, విల్లా కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, two bedroom, three bedroom, four bedroom flats కానీ అమ్మాలన్నా కొనాలన్నా మాకు కాల్ చేయండి.